Esa proclama es patria o muerte.
I'm VEERABOINA Tirupati. మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. అటు భారతదేశంలో కానీ ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానీ అమలవుతున్న రిజర్వేషన్లు చూస్తుంటే ఇందులో బీసీ బిడ్డలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. అటు దేశంలో ఇటు రాష్ట్రంలో బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఉద్యోగ రిజర్వేషన్లో కానీ రాజకీయ రిజర్వేషన్లో కానీ తీవ్ర అన్యాయం జరుగుతుంది. కావున బీసీ సోదరులారా, మీరందరూ మేల్కొనండి. మన జనాభా ప్రకారం మన వాటా దక్కేంత వరకు నిద్రపోకుండా పోరాటాలు చేయాలి. పోరాటాలతోటే ఆశయాలు నెరవేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ న్యాయబద్ధంగా ఉన్న వాటా కోసం పోరాడండి, ప్రయత్నించండి. మనం జెండాలు మోసుడు కాదు, మనం రాజ్యాన్ని ఏలుకోవాలి. బీసీలు ఆశించే స్థాయి నుండి శాసించే స్థాయికి ఎదగాలి. జై బీసీ.